అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రభుత్వ బాధ్యత. సామాన్య ప్రజల అందరికీ కూడా ఉచిత విద్య ఇవ్వాలి, ఎక్కడ వరకు చదువుకున్నా సరే. అలాగే ఎంత ఖరీదైన వైద్యమైనా ఉచితంగా అందజేయాలి. నాకు హైదరాబాద్లో డాక్టర్ ప్రకాష్ గారని చైర్మన్ మైత్రి హాస్పిటల్స్, నాకు బాగా మంచి మిత్రులైన గౌరవనీయులు. ఏ సలహా కావాలన్నా ఆయన అడుగుతూ ఉంటా. డాక్టర్ ప్రకాష్ గారికి నేను సుమారు పదిహేను సంవత్సరాల క్రితం చెప్పా, ఒక డికేడ్ పైనే చెప్పాను నేను. నేను మెడికల్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్గా నాకు వచ్చిన ఆలోచన, అయ్యా ఒక లిటరేట్, ఒక చదువుకున్నవాడు ఎమర్జెన్సీలో హాస్పిటల్కి వెళ్తే అతని యొక్క హిస్టరీ, అలవాట్లు, ట్యాబ్లెట్లు ఏం వాడుతున్నాడు, ఫ్యామిలీ హిస్టరీ అన్నీ చెప్పగలుగుతాడు. ఒకవేళ అతను మాట్లాడలేకపోయినా కుటుంబ సభ్యులైనా చెప్తారు. అప్పుడు డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. కానీ అదే ఒక ఇల్లిటరేట్, ఒక నిరక్షరాస్యుడు హాస్పిటల్కి వెళ్తే అతని ఫ్యామిలీ హిస్టరీ ఎవరు చెప్తారు, అతని అలవాట్లు ఎవరు చెప్తారు, ఏ ట్యాబ్లెట్లు పడతాయో ఏవి పడవో ఎవరు చెప్తారు? అందు గురించి గడప గడపకి ప్రభుత్వమే ఒక అంబులెన్స్ ద్వారా వెళ్ళి ప్రతి వ్యక్తిని పరిశీలించి పరీక్షించి ఒక హెల్త్ ఐడి క్రియేట్ చేసి ఆధార్ కార్డుకు అనుసంధానం చేయడం కానీ, సెపరేట్ ఐడి కార్డు కానీ, హెల్త్ ఐడి కార్డు కానీ ఇచ్చినట్లయితే ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ ఆ ఐడి నొక్కితే వివరాలన్నీ ఫ్యామిలీ హిస్టరీ దగ్గర నుంచి ఏమన్నా కార్డియక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏదైనా సరే క్యాన్సర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఫ్యామిలీ హిస్టరీలో అన్నీ డాక్టర్కి ఒక్క నిమిషంలో కనుక తెలుసుకోగలిగితే వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. ఈ ప్రాజెక్ట్ చాలా మంచిదని పదిహేను సంవత్సరాల క్రితం నేను ఆలోచించింది. కానీ సామాన్యుణ్ణి కాబట్టి నేను ఏమీ చేయలేకపోయాను. ఈ దేశంలో సామాన్యులకు అవకాశం లేదు. పెద్ద నాయకుడైనా అయి ఉండాలి, లేదా బాగా గొప్ప డబ్బైనా ఉండాలి. ఈ రెండూ లేనివాడు ఈ దేశంలో అతని మాటకు కానీ దేనికి విలువ లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ఇలా ఆరోగ్య కార్డు పెడితే బాగుంటుంది, ప్రతి జిల్లాలోనూ హాస్పిటల్స్ రావాలి, పీపీపీ పద్ధతిలో మనం ప్రమోట్ చేయాలి అని ఆయనకున్నటువంటి విజన్ చూసి, ఒకప్పుడు నేను ఆలోచించింది అయినప్పటికీ కూడా ఈ రోజుకైనా కార్యరూపం రాబోతోంది అని నేను ఆనందిస్తూ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్ల ఆయుష్యం అనే భగవంతుని ప్రార్థిస్తూ లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు. జై తెలుగు.